ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ఎందుకు ప్రైవేటీకరణ చేస్తున్నారో చంద్రబాబు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. పీపీపీ విధానాన్ని ప్రజలు వ్యతిరేకిస్తున్న చంద్రబాబుకు పట్టదా అని అంబటి ప్రశ్నించారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2019 నుండి 2024 వరకు అధికారంలో ఉన్న సమయంలో గతంలో దేశ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా 17 ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకురావడం జరిగిందని అంబటి తెలిపారు. ఆ కళాశాలలను చంద్రబాబు ఎందుకు ప్రైవేటీకరణ చేస్తున్నారని ప్రశ్నించారు. పేద వర్గాలకు ఉచిత వైద్య విద్య అందడం చంద్రబాబుకు ఇష్టం లేదా అని నిలదీశారు. చంద్రబాబు ప్రైవేటీకరణ విధానాలకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపడితే కోటికి పైగా సంతకాల సేకరణ జరిగిందన్నారు. అంటే కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉందో దీన్ని చూస్తే అర్థమవుతుందన్నారు. నేడు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాల నుండి తాడేపల్లిలోని కేంద్ర కార్యాలయానికి ప్రజల నుండి సేకరించిన కోటి సంతకాల వినతి పత్రాలు చేర్చడం జరుగుతుందన్నారు. ఈ నెల 18వ తేదీన రాష్ట్ర గవర్నర్ అపాయింట్మెంట్ ఇచ్చారని, 18వ తేదీ తమ అధినేత వైఎస్ జగన్తో కలిసి కోటికి పైగా నమోదైన సంతకాల వినతి పత్రాలను విజయవాడలో గవర్నర్ని కలిసి అందచేయడం జరుగుతుందన్నారు. సంతకాల సేకరణ చేపట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. చంద్రబాబు తన ప్రైవేటీకరణ విధానాలను విరమించుకునే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం ఆగదన్నారు.
జిల్లాలో 7 నియోజకవర్గాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళి కష్టపడి సేకరించినటువంటి మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాలతో పాటు వచ్చిన పత్రాలను 10వ తారీఖున జిల్లా ఆఫీసుకు చేర్చడం జరిగింది. మొత్తం టోటల్గా 7 నియోజకవర్గాల నుంచి 4,78,000 పైచిలుకు సంతక పత్రాలను సేకరించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజున పెద్ద ప్రదర్శన చేసి తీసుకువెళ్ళి హెడ్ ఆఫీసులో మా గుంటూరు జిల్లా నుంచి సేకరించబడినటువంటి 4,78,000 పత్రాలను ఇంకా సేపట్లో తీసుకువెళ్ళి తాడేపల్లి హెడ్ ఆఫీస్కి చేర్చడం జరుగుతుంది. ఈరోజు పార్టీ ఆఫీసు నుంచి అంబేద్కర్ స్టాచ్యూ వరకు పెద్ద ఎత్తున వేలాది మందితో ఒక ప్రదర్శన కూడా చేయటం జరిగింది. ఇది ప్రజల్ని ఎడ్యుకేట్ చేయటం కోసం, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గళమెత్తినటువంటి సామాన్యుల గొంతును వినిపించడం కోసం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయటం జరిగింది. సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాలు సేకరణ చేయాలని అనుకున్నాం. కోటి కన్నా ఎక్కువ సంతకాల సేకరణే మా కార్యకర్తలు కష్టపడి చేశారు. ఇవాళ తీసుకెళ్లి తాడేపల్లిలో హ్యాండ్ ఓవర్ చేస్తే గౌరవ గవర్నర్ గారు 18వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారికి టైం ఇవ్వడం జరిగింది. ముందు 17 అన్న తర్వాత 18వ తారీఖు టైం ఇవ్వడం జరిగింది. ఆ 18వ తారీఖునిచ్చే టైం ప్రకారం 18వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఈ మొత్తం సేకరించిన పత్రాలన్నీ కూడా తీసుకువెళ్ళి గారి గవర్నర్కి సమర్పించడం జరుగుతుంది. ఈ జిల్లాలో వివిధ నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి లిస్టు కూడా మీకు చెప్తాను. తాడికొండ 64,000 పత్రాలు, మంగళగిరి 66,296 పత్రాలు, పొన్నూరు 65,000 పత్రాలు, తెనాలి 75,000 పత్రాలు, పత్తిపాడు 68,000 పత్రాలు, గుంటూరు పడమర 74,763 పత్రాలు, గుంటూరు తూర్పు 65,000, మొత్తం 4,78,059 పత్రాలను, లేదు 4,78,059 పత్రాలను ఈరోజు తీసుకువెళ్ళి పంపించడం జరుగుతుంది. ఇక్కడ నుంచి వచ్చే కేడర్ అంతా వస్తారు. ఇప్పుడు దాకా చాలా కష్టపడి మరి ఈ ఎండలో మొత్తం అందరూ పాల్గొన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా ధన్యవాదాలు. మాతో వచ్చేవాళ్ళు రండి, పెద్దలందరినీ తీసుకొని అందరు ఇన్ఛార్జీలు, ఎమ్మెల్సీలు అందరం కలిసి తీసుకువెళ్ళి తాడేపల్లిలో దీన్ని హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. 18 తారీఖున గవర్నర్ గారికి ఇవ్వడం జరుగుతుంది.